Yeah guys, tomorrow చెప్పిన ప్రాబ్లంలో టీడీఎస్లో ఎవరికైనా ఎక్కడైనా డౌట్ ఉందా అండి? Any doubt?
TDS no problem, no doubt అండి.
No doubt. Okay, Shilpa గారు అండ్ Sahina, ఏమైనా డౌట్ ఉన్నాయా?
No sir. No sir. No sir.
No sir.
Okay, Shilpa గారు చేస్తున్నారా?
సార్ చేస్తున్నాను సార్.
Okay, very good. చేయాలండి, టైం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మన ట్రైనింగ్ అయిపోయిన తర్వాత Time అనేది ఉండదుగా.
Okay sir.
సో అది అసెస్మెంట్స్ కూడా రాస్తున్నారా? అసెస్మెంట్ ఎవరైనా రాశారా?
నేను స్టార్ట్ చేయలేదు, ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తాను.
సహీనా స్టార్ట్ చేసావా?
లేదు, నేను ఇంకా స్టార్ట్ చేయలేదు, ఎప్పుడు స్టార్ట్ చేస్తాను.
Okay done. Sahina నువ్వేమైనా ఓపెన్ చేసావా?
సార్ నాకైతే మెయిల్ రాలేదు సార్, మీరు ఒకసారి చెక్ చేస్తారా?
స్పామ్లోకి వెళ్ళండి, స్పామ్లోకి వెళ్ళండి, వస్తుంది.
ఇంకా లేదు సార్, స్టార్ట్ చేయలేదు.
స్పామ్లో ఉంటుంది.
స్పామా?
అదే కదా నేను గ్రూప్లో వేశాను.
ఓకే సార్, చెక్ చేస్తాను.
స్పామ్ సెంట్ కింద ఇన్బాక్స్ సెంట్, దాని కింద మోర్ ఆప్షన్ ఉంటుంది. ఆ మోర్ కింద స్పామ్ అని ఉంటుంది. ఆ స్పామ్లోకి వెళ్ళండి, వచ్చి ఉంటుంది.
Okay okay sir.
okay, అదే Certificate name కూడా కరెక్ట్గా ఇవ్వండి అమ్మా, మీరు ఇచ్చిందే నేను టైప్ చేసి పెట్టాను.
Okay.
ఓకేనా? సో అది yeah. So today we are going to discuss about it. ఇంతవరకు మీకు ఏం చెప్పున్నానండి? ఏమైనా ఐడియా ఉన్నాయా మీకు? టెక్నికల్ పాయింట్స్ ఏమేమి చెప్పున్నాను?
ఒకటి ప్రిఫిక్స్ సఫిక్స్ పెట్టి చెప్పారు ఒకటి.
పాస్వర్డ్ చెప్పారు.
Okay, prefix suffix, okay
password ఎలా చెప్తే సెట్ చేసుకోవాలో.
okay, password, Tally vault password ఎలా సెట్ చేయాలో చూపించాను. ఇంకా మాన్యువల్ అకౌంటింగ్, మాన్యువల్ నెంబరింగ్ చూపించాను కదా, ఆటోమేటిక్ మాన్యువల్.
అదే ప్రిఫిక్స్ సఫిక్స్, అదే prefix suffix
Yeah, so done.
automatic manual. అవును.
Yeah, so ఇప్పుడు కడప హోమ్
లోకేష్ గారు, నేను లింక్ పంపించి ఓపెన్ చేశారండి లింకు.
లేదు సార్, నాకు టైం లేదండి శేషు గారు, నాకు టైం ఉండదు. టైం ఉన్నప్పుడు నేను సండేస్ అలా టైం దొరికినప్పుడు ఓపెన్ చేస్తాను. ఓకే, షూర్, పక్కాగా ఓపెన్ చేస్తాను.
అది కూడా వాటి కూడా ఉన్నాయి మార్కెట్ స్టార్ చేసుకోవాలని చేసుకోవచ్చు. నేను ట్రై చేసి నిన్న మొన్న.
చూస్తాను. యా, కంపల్సరీ చూస్తాను. కొంచెం టైం కావాలి, ఇన్స్టిట్యూట్లో కొంచెం వర్క్ ఎక్కువ ఉంది.
Okay
సో అది yeah.
okay, no problem, no problem, carry carry.
So ఇక్కడ నేను ఆల్రెడీ కడప హోమ్ అప్లయన్సెస్ అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కంపెనీలో ఉన్న ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, బ్యాలెన్స్ షీట్ కానీ, స్టాక్ సమ్మరీ కానీ ఎక్సెల్ షీట్లోకి ఎలా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవాలి, ఇదేమైనా డిస్కస్ చేస్తున్నానా మీతో? లేదుగా.
లేదు sir.
లేదండి.
Yeah, profit and loss open చేస్తున్నాను, ఆల్ట్ F1 అండి. సో యాజ్ it ఈజ్గా ఇదే ఫార్మాట్ మనం ఎక్సెల్లోకి ఎలా ఎక్స్పోర్ట్ చేసుకోవాలి, ఓకే, ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది చూద్దాం. చూడండి, ఎక్సెల్ నేను ప్రాఫిట్ అండ్ లాస్లోకి వచ్చి ఉన్నాను. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ పైన చూడండి ఎక్స్పోర్ట్ ఉందా, ఎక్స్పోర్ట్ అని ఇవ్వండి. ఎక్స్పోర్ట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కరెంట్ Ctrl+E షార్ట్కట్కి కరెంట్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అడుగుతుంది మీ ఫైల్ ఫార్మాట్ అనేది XML data ఇంటర్చేంజా, లేకుంటే ఎక్స్పోర్ట్ టు లోకల్ డ్రైవా, తర్వాత folder path D Tally Prime with GST ఎక్కడ ఇన్స్టాల్ చేస్తున్నారు, ఫైల్ నేమ్, తర్వాత pandl.xml. Okay, so మనం కాన్ఫిగర్లోకి వెళ్తే మనం ఏ ఫార్మాట్లో తీసుకోవాలి, Yeah మనం ఏ ఫార్మాట్లో తీసుకోవాలి, మన ఫైల్ ఫార్మాట్ దగ్గరికి వద్దామండి.
Profit and loss XML.
ఎంటర్ ఇవ్వండి. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ లాట్ ఆఫ్ ఫీచర్స్ ఉన్నాయి. ఎక్సెల్ ఉంది, తర్వాత HTML ఉంది, తర్వాత JPEG ఉంది, PDF ఉంది, XML ఉంది. మనం తీసుకోవాల్సింది ఏంటి, ఎక్సెల్ తీసుకోవాలి. ఎక్సెల్ని సెలెక్ట్ చేసుకోవాలి.
XML.
Yeah, XL XML కాదు, ఎక్సెల్ తీసుకోవాలి. తర్వాత export to Local drive ఏది, మనము డి డ్రైవ్లో ఇన్స్టాల్ చేసుకున్నాం కాబట్టి డి డ్రైవ్ వచ్చేస్తుంది.
Okay.
తర్వాత pand L.XLSX. So ఇక్కడ ఎక్సెల్ సెలెక్ట్ చేసుకొని బ్యాక్ వచ్చేయాలి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇప్పుడు సెండ్ చేయాలి. సెండ్ చేస్తే డైరెక్ట్గా ఎక్సెల్లోకి ఓపెన్ అవుతుంది. అంటే ఇంతకుముందు ఇక్కడ ఏముంది, ఎక్సెల్ ప్లేస్లో XML ఉంది. ఆ XML మార్చేసి మనం ఎక్సెల్ స్ప్రెడ్ షీట్ పెట్టుకున్నాం. ఇప్పుడు నేను సెండ్ చేస్తాను. ఓకేనా, చూడండి, సెండ్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఎక్సెల్ ఓపెన్ అవుతుంది. ఒకవేళ మనం దానిలో ఏదైనా ఎడిట్ చేసుకోవాలన్నా ఎక్సెల్లో ఎడిట్ చేసుకోవచ్చు. చూసారా, వచ్చిందా, డైరెక్ట్గా ఎక్సెల్లో వచ్చేసింది చూడండి. ఇప్పుడు దీంట్లో మనం ఏదైనా హెడ్డింగ్ కొంచెం పెద్దదిగా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఇలాగా ఈ ప్రాఫిట్ అండ్ లాస్ మిడిల్లోకి రావాలన్నా మిడిల్లోకి రప్పించుకోవచ్చు. ఈ డేట్ కూడా మిడిల్లోకి రావాలన్నా మిడిల్లోకి రప్పించుకోవచ్చు. 2 టైమ్స్ ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. ఏదైనా వాల్యూస్ మీరు మాడిఫికేషన్ చేసుకోవాలన్నా మాడిఫికేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మైనస్ ఉంది, మైనస్ తీసేయండి. ఒకవేళ మనం మాడిఫికేషన్ చేసుకోవాలనుకుంటే తగ్గించు, వాల్యూ తగ్గించు. ఇక్కడ 5 ముందర మైనస్ ఉంది.
ఇలా మార్చుకోవచ్చు. ఏదైనా వాల్యూస్ మాడిఫికేషన్ చేసుకోవాలన్నా మాడిఫికేషన్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మనం దీన్ని సెట్ చేసుకొని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. All borders. Okay, తర్వాత సేవ్ చేసుకొని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా ఒక ప్రాఫిట్ అండ్ లాస్ని ఎక్సెల్ షీట్లోకి ఎలా పంపించాలనో చూపించాను. సో ఇప్పుడు దీన్ని క్లోజ్ చేస్తున్నాను, నేను సేవ్ చేయట్లేదు. ఓకే, ఇప్పుడు సేమ్ బ్యాలెన్స్ షీట్ కూడా చేద్దాం. Balance sheet Alt F1 expand అయిపోయింది. సేమ్ యాజ్ it ఈస్గా ఎక్స్పోర్ట్లోకి వెళ్ళండి. ఎక్స్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత కరెంట్ ఇవ్వండి. సేమ్ ఇంతకుముందు మనం ఆల్రెడీ ఎక్సెల్ పెట్టాం కాబట్టి ఆల్రెడీ ఎక్సెల్ ఉంది. ఇప్పుడు నేను సెండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫైల్ నేమ్ మారిపోయింది. ఇంతకుముందు ప్యాన్లా వచ్చింది, ఇప్పుడు B sheet .xlsx వచ్చింది. సెండ్ చేస్తున్నాను. సెండ్ చేస్తే డైరెక్ట్గా ఎక్సెల్లోకి వెళ్ళిపోతుంది ఫార్మాట్. చూసారా, బ్యాలెన్స్ షీట్ ఎక్సెల్లోకి వచ్చేసింది సేమ్. దీన్ని మనకు లైన్స్ ఇవ్వచ్చు. మాడిఫికేషన్ ఏమైనా చేసుకోవాలంటే వాల్యూస్ అయినా మాడిఫికేషన్ చేసుకోవచ్చు. ఇది బ్యాలెన్స్ షీట్. ఓకే, దీన్ని క్లోజ్ చేస్తున్నాను, ఏం సేవ్ చేయట్లేదు. తర్వాత స్టాక్ సమ్మరీకి వస్తున్నాను. స్టాక్ సమ్మరీ ఆల్ట్ F1 ఇస్తున్నాను, ఎక్స్పాండ్ అవుతుంది. సో తర్వాత కన్ఫిగర్లోకి వెళ్ళి show goods inwards, show goods outwards ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఈ ప్లేస్ నుంచి ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఎక్స్పోర్ట్ ఇస్తున్నాను. కరెంట్ ఇక్కడ సేమ్, ఇక్కడ చూడండి ఫైల్ నేమ్ STK SUM వచ్చింది. అంటే మన situation based on situation ఏంటండి,
Statement summary అండి. స్టాక్ సమరీయా?
Yeah stock summary. ఇప్పుడు నేను సెండ్ చేస్తున్నాను.
ఓకే.
టోటల్ యాజ్ it ఈస్గా ఎక్సెల్లోకి స్టాక్ సమ్మరీ వచ్చేస్తుంది. చూసారా, ఇన్వర్డ్స్ వచ్చింది, అవుట్వర్డ్స్ వచ్చింది, క్లోజింగ్ బ్యాలెన్స్ కూడా వచ్చింది. దీన్ని మనం మాడిఫికేషన్ చేసుకోవచ్చు. ఆల్ బార్డర్స్ ఇద్దాం. మిడిల్ చేసుకోవాలంటే మిడిల్ కూడా చేయొచ్చు. Stock summary మెర్జ్ అండ్ సెంటర్ ఇస్తే లైన్స్ అన్ని వెళ్ళి సింగిల్ లైన్ వచ్చేస్తుంది. ఈ విధంగా మనము బ్యాలెన్స్ షీట్ అయినా ప్రాఫిట్ అండ్ లాస్ అయినా ఏదైనా కావచ్చు, ట్రయల్ బ్యాలెన్స్ అయినా ఏదైనా ఆటోమేటిక్గా ఎక్సెల్లోకి తీసుకురావచ్చు. ఓకే, తర్వాత చూడండి, ఇప్పుడు ఈ కడప హోమ్ అప్లయన్సెస్లో ఉన్న లెడ్జెస్ అయినా తర్వాత ఐటమ్స్ అయినా కొత్త కంపెనీలోకి రావాలి. అప్పుడు ఎలా చేయాలి అని చూద్దాం. ఇప్పుడు నేను కొత్త కంపెనీ క్రియేషన్ చేస్తున్నాను. కంపెనీలోకి వెళ్ళాను, క్రియేట్ ఇస్తున్నాను. ఇక్కడ లతా ట్రేడ్స్ ఇస్తున్నాను, సన్రీ ఆంధ్రప్రదేశ్ సేవ్ చేస్తున్నాను. కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేశాను. ఓకే, ఇప్పుడు చూడండి, లతా ట్రేడ్స్ అనే కంపెనీలో నాకు ఎలాంటి లెడ్జెస్ కానీ ఏమీ లేవు. ఇప్పుడు కడప హోమ్ అప్లయన్సెస్లో ఉన్న ఐటమ్స్ అయితేనేమి లెడ్జెస్ అయితేనేమి యాజ్ it ఈజ్గా లతా ట్రేడ్స్ అనే కంపెనీకి రావాలి. అప్పుడు ఏం చేయాలి, దాని ఫార్మాట్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూస్తాం. ఇప్పుడు చూడండి, డెస్క్టాప్ మీదనే రెండు కంపెనీలు కనపడుతున్నాయి. కడప హోమ్ అప్లయన్సెస్ కనపడుతుంది, లతా ట్రేడ్స్ కనపడుతుంది. ఇప్పుడు నువ్వు ప్రజెంట్ లతా ట్రేడ్స్లో ఉన్నావు. సో దీంట్లో ఏమేమి లెడ్జెస్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఆల్టర్లోకి వెళ్తున్నా, ledgers only cash profit and loss మాత్రమే ఉన్నాయి. ఐటమ్స్ చూద్దాం ఉన్నాయేమో. ఐటమ్స్ చూడండి, ఎంటీ ఏం లేవు, యూనిట్స్ ఏం లేవు, స్టాక్ గ్రూప్స్ ఏం లేవు. ఇప్పుడు యాజ్ it ఈజ్గా కడప హోమ్ అప్లయన్సెస్ క్లిక్ చేస్తున్నాను డెస్క్టాప్ మీద. ఇప్పుడు కడప హోమ్ అప్లయన్సెస్ పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆల్టర్లోకి వెళ్తున్నా, లెడ్జెస్. సో ఇవన్నీ లెడ్జెస్ అండి, అడిషనల్ సెస్, సిజిఎస్టీ, జిఎస్టీ, కళ్యాణ్, ఇవన్నీ లెడ్జెస్. తర్వాత స్టాక్ ఐటమ్స్, ఆడి, బిఎండబ్ల్యూ ఇవన్నీ ఐటమ్స్. యూనిట్స్ ఏ నెంబర్స్ ఉన్నాయి, స్టాక్ గ్రూప్స్ కార్స్ ఉన్నాయి. ఇవి యాజ్ it ఈజ్గా కడప హోమ్ అప్లయన్సెస్ కంపెనీ నుంచి లతా ట్రేడ్స్ అనే కంపెనీలోకి ఎక్స్పోర్ట్ అయిపోవాలి. ఎలా? సో ఫస్ట్ మనం ఏ కంపెనీ నుంచి అయితే పంపించాలనుకుంటామో ఆ కంపెనీ ఫస్ట్ మనకు పైన ఉండాలి. కడప హోమ్ అప్లయన్సెస్ అనేది పైన ఉండాలి. ఓకే, ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ పైన చూడండి ఎక్స్పోర్ట్ ఉందా, ఎక్స్పోర్ట్లోకి వెళ్ళండి. ఎక్స్పోర్ట్లోకి వెళ్ళిన తర్వాత
Masters.
మాస్టర్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి ఓన్లీ లెడ్జెస్ మాత్రమే అడుగుతుంది, టైప్ ఆఫ్ మాస్టర్స్ అని. లెడ్జెస్ కాదు, ఐటమ్స్ లెడ్జెస్ రెండు వెళ్ళిపోవాలి, విత్ ఇంక్లూడింగ్ యూనిట్స్ గ్రూప్స్ కూడా వెళ్ళిపోవాలి. అలాంటప్పుడు మన లెడ్జెస్ మాత్రమే పంపించకూడదు. కాన్ఫిగర్లోకి వెళ్ళాలి. కాన్ఫిగర్లోకి వెళ్ళిన తర్వాత టైప్ ఆఫ్ మాస్టర్స్ ఎంట్రీ ఇవ్వండి. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ చూపిస్తుంది, మీకు ఏవి కావాలంటే అది తీసుకోవాలి.
All accounting masters.
ఆల్ మాస్టర్స్ తీసుకోవాలి. ఆల్ మాస్టర్స్ తీసుకున్న తర్వాత ఫైల్ ఫార్మాట్ అడుగుతుంది. ఫైల్ ఫార్మాట్ మనకి టూ టైప్స్ ఉంటాయి ఇక్కడ, ఎస్సి, ఏఎస్, సిఐఐ ఉంది, తర్వాత ఎక్స్ఎంఎల్ ఉంది. ఎక్స్ఎంఎల్ని సెలెక్ట్ చేసుకోండి.
డ్రైవ్ మా యాజ్ it is D డ్రైవ్లో సేవ్ అవుతుంది. ఫైల్ నేమ్ వచ్చేసి master.xml. So దీనికి వచ్చేసి ఫైల్ నేమ్ వచ్చేసి master.xml అనే పేరుతో సేవ్ అయిపోతుంది. ఎస్కేప్ ఇస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ లెడ్జెస్ కాకుండా ఆల్ మాస్టర్స్ వచ్చాయి. ఇప్పుడు నువ్వు సాఫ్ట్వేర్ ఎక్కడైతే ఇన్స్టాల్ చేసి ఉంటావో అంటే టాలీ ప్రైమ్ విత్ GST ఆ ఫోల్డర్లో వెళ్ళి ఈ master.xml అనే ఫైల్ అక్కడ పడుతుంది. దాన్ని కాపీ చేసుకొని మనం లతా ట్రేడర్స్ అనే కంపెనీలో ఇంపోర్ట్ చేసుకోవాలి. సో సెండ్ చేస్తున్నాను చూడండి, డైరెక్ట్గా ఈ Tally Prime with GST అనే ఫోల్డర్లో వెళ్ళి పడిపోతుంది. ఓవర్ రైట్ అడుగుతుంది, ఎస్. చూసారా, డైరెక్ట్గా టాలీ సాఫ్ట్వేర్ ఎక్కడైతే ఇన్స్టాల్ అయిందో ఆ ఫోల్డర్లో వెళ్ళి పడిపోయింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ this PC new volume D తర్వాత టాలీ ప్రైమ్ విత్ GST ఇక్కడ కర్సర్ పెట్టండి, స్లాష్ ఇవ్వండి. స్లాష్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉండే కంపెనీలన్నీ పైకి చూపిస్తాయి. ఇక్కడ మీరు ఏం చేయాలి, master.xml ఎక్కడైతే ఉందో అక్కడ వెళ్ళి కర్సర్ పెట్టాలి. ఇక్కడ కంట్రోల్ ఏ అంటే అది మాత్రమే సెలెక్ట్ అవుతుంది. ఇప్పుడు కంట్రోల్ ఏ ఇచ్చిన తర్వాత కంట్రోల్ సి ఇవ్వండి, కాపీ చేసుకొని ఎక్సెల్ టాలీలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ లతా ట్రేడర్స్ ఉంది కదా, లతా ట్రేడర్స్ అనే కంపెనీ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు పైన లతా ట్రేడర్స్ అనే కంపెనీ వచ్చింది. ఓకేనా? ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంపోర్ట్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మాస్టర్స్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఆ ఫైల్ని కాపీ చేయాలి. Control V paste enter. Combine opening balances అంటే ఆ కడప హోమ్ అప్లయన్సెస్లో ఉన్న లెడ్జెస్ కానీ ఐటమ్స్ కానీ యూనిట్స్ కానీ యాజ్ it ఈస్గా మీకు ఈ కంపెనీలోకి వచ్చేస్తాయి. ఎంట్రీ ఇవ్వండి. చూడండి, టోటల్గా వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు నేను ప్రజెంట్ లతా ట్రేడర్స్ అనే కంపెనీలో ఉన్నాను. ఒకవేళ వచ్చాయా లేదా అని ఎలా తెలుస్తుంది? ఆల్టర్లోకి వెళ్ళాలి. ఆల్టర్లోకి వెళ్ళిన తర్వాత లెడ్జెస్లోకి వెళ్ళండి. చూసారా, మొత్తం కడప హోమ్ అప్లయన్సెస్లో ఉన్న లెడ్జెస్ అన్ని యాజ్ it ఈస్గా మీకు లతా ట్రేడర్స్ అనే కంపెనీలోకి వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, కంపెనీ లతా ట్రేడర్స్ అనే కంపెనీ. తర్వాత ఐటమ్స్ చూద్దాం. చూసారా, ఆడి, BMW, fog, perfumes ఇవన్నీ యాజ్ it ఈస్గా వచ్చేసాయి. యూనిట్స్ నెంబర్స్ వచ్చాయి, స్టాక్ గ్రూప్స్, కార్స్ వచ్చాయి. యాజ్ it ఈస్గా మొత్తం ఈ హోమ్ అప్లయన్సెస్లో ఉన్న ledgers, items, units of measures అన్నీ కూడా లతా ట్రేడర్స్ అనే కంపెనీలు కూడా వచ్చాయి. ఒక ఓచర్స్ తప్పితే, ఓచర్స్ కాకుండా చూడండి, ఓచర్స్ ఏం లేవు, నో ఓచర్స్ ఎంటర్ అంటే ఇంతవరకు ఇంకా మనము ఎలాంటి ఓచర్స్ అనేది ఎంటర్ చేసి ఉండలేదు. మనం ఓన్లీ లెడ్జెస్ ఐటమ్స్ మాత్రమే కడప హోమ్ అప్లయన్సెస్ నుంచి లతా ట్రేడర్స్ అనే కంపెనీలోకి తెచ్చుకున్నాము. అది మాత్రమే ఇక్కడ మనకి కనపడుతుంది. ఓకే, సో అది అర్థమైందమ్మా? ఏమైనా డౌట్ ఉందా ఇక్కడ ఎవరికైనా? దీనికి రిలేటెడ్ లింక్ కూడా నేను గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఎవరికైనా అర్థం అవ్వలేదా?
హలో,
అర్థమైంది.
అర్థమైంది కదా? ఇప్పుడు ఇంతకుముందు మనము లెడ్జెస్ ఐటమ్స్ అవి మాత్రమే చేసాం. ఇప్పుడు ఓచర్స్ కూడా రావాలి. అంటే ఈ కడప హోమ్ అప్లయన్సెస్లో అంటే డిస్ప్లే డేబుక్లో వెళ్దాం. ఇప్పుడు కడప హోమ్ అప్లయన్సెస్ పైన ఉంది, డేబుక్లో వెళ్తున్నా. ఇక్కడ ఉన్న ప్రతి ఓచర్ ఎంట్రీ కూడా నీకు లతా ట్రేడర్స్ అనే కంపెనీలోకి వచ్చేయాలి. అప్పుడు మనం ఏం చేయాలి? సేమ్ ఫస్ట్ పైన కడప హోమ్ అప్లయన్సెస్ పెట్టుకోవాలి. సేమ్ దానికి ఎలా చేసావు అలాగే. అంటే ఓచర్స్ అయితే కనుక లెడ్జెస్ ఐటమ్స్ అన్నీ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు.
ఎక్స్పోర్ట్.
ఓచర్స్ ఇచ్చినామంటే మొత్తం వచ్చేస్తాయి ఆటోమేటిక్గా లెడ్జెస్ ఐటమ్స్ కూడా. మళ్ళీ దాన్ని సపరేట్గా ఇవ్వాల్సిన అవసరం లా. ఎక్స్పోర్ట్లో వెళ్ళండి. ఎక్స్పోర్ట్లో వెళ్ళి ఇక్కడ ట్రాన్సాక్షన్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఆల్ ఓచర్స్ అనేది ఆటోమేటిక్గా అదే తీసుకోవాలి.
Transactions.
ఒకవేళ తీసుకోకపోతే కాన్ఫిగర్లోకి వెళ్ళి ఇక్కడ టైప్ ఆఫ్ ఓచర్ ఎంట్రీస్ దీన్ని సెలెక్ట్ చేస్తే ఇక్కడ ఆల్ ఓచర్స్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి XML data enter change enter ఇవ్వండి. సో మనం చేసేది డేటా ఎంటర్ చేంజ్ కాబట్టి XML తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంతకుముందు లెడ్జెస్ ఐటమ్స్ అయితే మాస్టర్ డాట్ XML వచ్చేది. అదే ఫైల్ నేమ్ మన ట్రాన్సాక్షన్స్ అయితే కనుక ట్రాన్సాక్షన్స్ డాట్ XML వస్తుంది. ఓకేనా? సేమ్ యాజ్ it is నీ టాలీ సాఫ్ట్వేర్ ఎక్కడైతే ఇన్స్టాల్ చేసింటావో అక్కడికే వెళ్ళి ఈ పాత్ పడిపోతుంది. సెండ్ చేస్తున్నా చూడండి, సేమ్ నీ టాలీ సాఫ్ట్వేర్ ఎక్కడైతే ఇన్స్టాల్ చేసింటావో అక్కడికే వచ్చేసింది కర్సర్. ఇప్పుడు సేమ్ మళ్ళీ స్లాష్ ఇవ్వాలి,
Escape.
Slash, same as it is. ఇప్పుడు మనం ట్రాన్సాక్షన్స్ డాట్ XML తీసుకోవాలి. ఇది last file. Control A, control A ఇచ్చిన తర్వాత సెలెక్ట్ అవుతుంది.
కదా.
Control C copy. ఇప్పుడు ఎక్సెల్ టాలీలోకి రావాలి. టాలీలోకి వచ్చిన తర్వాత లతా ట్రేడర్స్ సెలెక్ట్ చేసుకోండి. ఈ పైన లతా ట్రేడర్స్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఇంపోర్ట్, పైన ఇంపోర్ట్ ఉంది కదా, ఇంపోర్ట్లోకి వెళ్ళండి. ఇంపోర్ట్లోకి వెళ్ళి ట్రాన్సాక్షన్స్, ఇంతకుముందు మనం మాస్టర్స్లోకి వెళ్ళాం, ఇప్పుడు ట్రాన్సాక్షన్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ కంట్రోల్ వి పేస్ట్ ఎంటర్, మొత్తం వచ్చేసాయి చూడండి. లతా ట్రేడర్స్లో కూడా డే బుక్లో వెళ్తున్నా మొత్తం ఇక్కడ పైన చూడండి లతా ట్రేడర్స్ అనే కంపెనీ ప్రతి ఓచర్ కూడా దీంట్లోకి వచ్చేసింది. అంతే మనకి కడప హోమ్ అప్లయన్సెస్లో ఉన్న ఓచర్స్ ఏవైతే ఉన్నాయో యాజ్ it ఈస్గా మనకి లతా ట్రేడర్స్ అనే కంపెనీలో కూడా వచ్చేసాయి చూడండి, నీట్గా క్లియర్ కట్గా కనబడుతున్నాయి.
ఇలాగా. సో ఈ విధంగా లెడ్జెస్ కానీ ఐటమ్స్ కానీ వోచర్స్ కానీ ఎలా ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలనేది మనం ఇక్కడ చూసుకోవడం జరుగుతుంది. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో?
లేదండి.
యా, చాలా ఈ రోజుకి ఇవి
చెప్పండి.
చెప్పాలనా?
ఇంకా ఉంటే చెప్పండి, టైం ఉంది.
ఆ,
అది ఎందుకంటే అన్నీ ఒకటి రోజు చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు కదా, అందుకోసం.
ఇంకొకటి ఇన్వాయిస్ లో మామూలుగా బ్యాంక్ అకౌంట్స్ పెడతాం కదా ఇన్వాయిస్ లో.
ఇన్వాయిస్ గురించి అంతా ఒకరోజు చెప్తాను.
ఓకే ఓకే, సరే సరే.
ఓకే, ఫస్ట్ ఇవి మనం తెలుసుకోవాలి, లిమిటెడ్గా చూసుకున్నాం. సో తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఒక ఐటెం కానీ తర్వాత లెడ్జర్ కానీ మనం డిలీట్ చేయాలి అన్నప్పుడు వాటి మీద ఇంతకుముందు మనం ఎంట్రీస్ పాస్ చేసి ఉండకూడదు. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ డే బుక్లో వెళ్తే దీంట్లో శాలరీస్, క్యాపిటల్, తర్వాత పర్చేజు, ఇవన్నీ items, Sony, LG water heater, LED bulb, ఇవన్నీ ఎంట్రీస్ పాస్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐటెంని కానీ లెడ్జర్ కానీ డిలీట్ చేసాలనుకుంటున్నారు. ఆల్రెడీ ఐటమ్స్ కానీ లెడ్జర్స్ మీద కానీ బిల్లు పడకుండా ఉంటే డిలీట్ అవుతాయి. బిల్లు పడిన తర్వాత డిలీట్ చేయాలంటే చేయలేము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఐటెం డిలీట్ చేయాలనుకుంటున్నానండి. ఆల్రెడీ ఐటమ్స్ మీద బిల్స్ పడినాయి. ఆల్టర్లోకి వెళ్తున్నా, ఐటెంలోకి వెళ్తున్నా, స్టాక్ ఐటమ్స్ ఆడి ఓపెన్ చేశాను. ఆల్ట్ డి, ఆల్ట్ డి వస్తుందా? ఓపెన్ అవ్వట్లేదు. ఓకే, లెడ్జర్ డిలీట్ చేయాలనుకుంటున్నా, లెడ్జర్లోకి వెళ్తున్నా, capital alt D, alt D వస్తుందా? రాలేదు. ఎందుకంటే వాటి మీద ట్రాన్సాక్షన్స్ అంటే బిల్స్ పడ్డాయి, బిల్స్ పడ్డాయి కాబట్టి అవి డిలీట్ అవ్వవు. వాటిని డిలీట్ చేయాలి అంటే ఏం చేయాలి? నువ్వు బిల్స్ వేసింటావు కదా, అంటే ట్రాన్సాక్షన్ జరిపింటావు కదా, వాటిని డిలీట్ చేసి అప్పుడు దీన్ని డిలీట్ చేయాలి, లేకుంటే డిలీట్ అవ్వవు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను క్యాపిటల్ డిలీట్ చేయాలనుకుంటున్నా, డే బుక్లో వెళ్ళి క్యాపిటల్ ఎంట్రీ ఉంది కదా, ఎంట్రీ స్పేస్ ఇస్తే ఇలా బ్లూ కలర్లో వస్తుంది స్పేస్. ఇప్పుడు దీన్ని ఆల్ట్ డి ఇస్తున్నా, పర్మనెంట్గా డిలీట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను క్యాపిటల్ అన్న లెడ్జర్ని డిలీట్ చేసుకోవచ్చు, ఎందుకంటే దాని మీద పడిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటుందో దాన్ని డిలీట్ చేశాను. ఒకసారి చూస్తాను, ఆల్టర్లోకి వెళ్తాను, లెడ్జర్లోకి వెళ్ళాను, క్యాపిటల్ ఓపెన్ చేశాను. ఇప్పుడు చూడండి ఆల్ట్ డి ఇప్పుడు వచ్చిందా? ఆల్ట్ డి ఇంతకుముందు రాలేదు. ఎందుకు రాలేదు? దాని మీద ట్రాన్సాక్షన్ జరిగింది కాబట్టి రాలేదు.
ట్రాన్సాక్షన్ ఉంది.
ఇప్పుడు నేను దీన్ని డిలీట్ చేయొచ్చు, ఎంటర్. ఇప్పుడు చూడండి క్యాపిటల్ ఉందా ఎక్కడైనా? డిలీట్ అయిపోయింది. ఓకే, అలాగే ఇప్పుడు డే బుక్లో వెళ్తున్నా, ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, ఆల్రెడీ అన్నిటి మీద పడి ఉన్నాయి. ఎల్ఈడి బల్బు, BMW ఇవన్నీ పడి ఉన్నాయి. ఇప్పుడు ఈ లాస్ట్ BMW ఆడి సంబంధించిన పర్చేజ్ ఉంది కదా, దాన్ని డిలీట్ చేస్తున్నా. Alt D delete. Sales ఏమైనా చేసామా? చేయలేదు కాబట్టి ఇప్పుడు BMW car Audi delete చేస్తాను, ఎందుకంటే అది నేను వేసింది పర్చేజ్ ఒకటే, సేల్ చేయలేదు. ఆల్టర్లోకి వెళ్ళాను, స్టాక్ ఐటెంలోకి వెళ్తున్నా, ఆడి ఓపెన్ చేశాను, ఆల్ట్ డి. సో ఎందుకు డిలీట్ అవుతుంది? అక్కడ ఓచర్ డిలీట్ చేశాను కాబట్టి ఇక్కడ డిలీట్ అవుతుంది, లేకుంటే డిలీట్ అయ్యేది కాదు. ఇప్పుడు BMW Alt D చూడండి, ఇది కూడా డిలీట్ అయిపోతుంది. ఎందుకు అవుతుంది? ఆ డిలీట్ చేశాను కాబట్టి ఓచరు ఇక్కడ డిలీట్ అవుతుంది. అక్కడ ఆ ఐటెం మీద కానీ ఆ లెడ్జర్ మీద కానీ ఒకవేళ ట్రాన్సాక్షన్ జరిగి ఉంటే అది డిలీట్ అవ్వదు. ఒకవేళ కొత్తగా లెడ్జర్ క్రియేట్ చేసావు, దాని మీద ఎలాంటి ఓచర్ కూడా పోస్ట్ చేయలేదు, అలాంటప్పుడు అది డిలీట్ అవుతుంది. కొత్తగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కొత్తగా క్రియేట్ చేస్తున్నాను అండి. క్రియేట్లోకి వెళ్ళాను, లెడ్జర్స్లోకి వెళ్ళి ఇక్కడ నేను వచ్చేసి రెంట్ అని క్రియేట్ చేశాను, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. దీని మీద నేను ఎలాంటి ఓచర్ వేయలేదు. ఇప్పుడు నేను దీన్ని ఇమీడియట్గా డిలీట్ చేసుకోవచ్చు, డిలీట్ అవుతుంది. ఒకసారి చూడండి, ఎస్కేప్ ఎస్కేప్ ఆల్టర్లోకి వెళ్ళి లెడ్జర్స్లోకి వెళ్తున్నా, రెంట్ ఆల్ట్ డి. ఇది ఎందుకు డిలీట్ అవుతుంది? జస్ట్ లెడ్జర్ క్రియేట్ చేశాను కానీ ఎలాంటి ఓచర్ అయితే పాస్ చేయలేదు, అందుకోసమే ఇది డిలీట్ అవుతూ ఉంది. ఇప్పుడు డిలీట్ చేస్తాను, చూసారా రెంట్ ఎక్కడైనా ఉందా? లేదు, డిలీట్ అవుతూ ఉంది. సో అది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో తర్వాత నెక్స్ట్ డే బుక్లో వెళ్తున్నా. ఇప్పుడు సేల్స్ గణేష్ మర్చెంట్స్ ఒక బిల్లు మాత్రమే పడి ఉందండి. ఇప్పుడు నేను ఇంకా 2-3 బిల్స్ పోస్ట్ చేస్తున్నాను. ఓచెస్లోకి వెళ్ళి సేల్స్లో వెళ్ళి క్యాష్ బిల్ వేస్తున్నాను, సేవ్ చేశాను, కంట్రోల్ ఏ. సో తర్వాత మళ్ళీ కొత్త లెడ్జర్ క్రియేట్ చేస్తున్నా, Priya traders sundry debtors
చెప్తారు.
save చేస్తున్నా. సో ఇప్పుడు నేను యాక్చువల్గా 3 సేల్స్ వేశాను. డే బుక్లో వెళ్తాను, ఇక్కడ సేల్స్ అనేవి చూపిస్తున్నాయి 1 2 3. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రెండో బిల్లు డిలీట్ చేసావనుకో, ఆ థర్డ్ బిల్లు సెకండ్కి వస్తుంది. అప్పుడు మీరు ఎవరికైతే కస్టమర్స్కి ఇచ్చి ఉంటారో ఇన్వాయిస్లు, అప్పుడు అప్ అండ్ డౌన్ అవుతాయి. ఎప్పుడైనా కానీ సేల్స్లో ఒకవేళ ఏదైనా ఒక బిల్లు తప్పు పడింది అని అనుకున్నప్పుడు దాన్ని మీరు క్యాన్సిల్ చేయాలి కానీ డిలీట్ చేయకూడదు. డిలీట్ చేస్తే రిటర్న్స్లో కానీ కస్టమర్కి ఇచ్చే ఇన్వాయిస్లో కానీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఇప్పుడు సెకండ్ బిల్లు తప్పుపోయిందండి, దాన్ని మీరు ఏం చేయాలి?
ఎగ్జాక్ట్లీ అవును, రాస్తున్నా రిటర్న్ అయ్యింది సేమ్.
ఓకే, క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ చేస్తే దాంట్లో ఉన్న అమౌంట్ మాత్రం వెళ్ళిపోతుంది, బట్ ఆ బిల్లు ఎవరికి పడింది అనేది మాత్రం మీకు ఐడియా వస్తుంది. సో దాన్ని మీరు ఏం చేస్తారు, కొత్త బిల్లుగా రైజ్ చేసి అతనికి ఇవ్వాలి. ఆ బిల్లు మీరు క్యాన్సిల్ చేసేయండి, అది తీసుకోవద్దండి, అది రిటర్న్స్లో అప్లోడ్ చేసుకోకండి, కొత్త బిల్లు రైజ్ చేసి ఇస్తాను, దాంట్లో బై మిస్టేక్స్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళకి ఫోన్ చేయాలి. అంతేగాని దాన్ని డిలీట్ చేశారనుకోండి, కిందిది పైకి పోతుంది, మొత్తం రిటర్న్స్లో కానీ అన్ని ఇన్వాయిస్లు అంత గందరగోళం అయిపోతుంది. అలా ఎప్పటికీ చేయకూడదు. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే క్యాన్సిల్ చేస్తాను. 9000 బిల్లు పడింది కదా, దీన్ని క్యాన్సిల్ చేస్తే జీరో అయిపోతుంది. ఆల్ట్ ఎక్స్ ఇస్తే క్యాన్సిల్ అవుతుంది. ఎప్పుడే కానీ సేల్స్ ఇన్వాయిస్ను డిలీట్ చేయొద్దండి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఎస్ చేస్తున్నా చూడండి, ఈ బిల్లు అయితే అలాగే కనబడుతుంది మన కంటికి, కానీ క్యాన్సిల్ అయినట్టుగా కనబడుతుంది. ఇక్కడ చూసారా, క్యాన్సిల్డ్ క్యాన్సిల్డ్ అని చూపిస్తుంది. ఒకవేళ డిలీట్ చేసామనుకో, ఆల్ట్ టీ చూడండి, ఆ థర్డ్ బిల్లు సెకండ్ వెళ్ళిపోయింది. సెకండ్ వెళ్ళిపోతే ప్రాబ్లం కదా, రేపు రిటర్న్స్ అప్లోడ్ చేసే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. సో అందుకోసమే సేల్స్ ఇన్వాయిస్ ఒక 50 బిల్లులు వేశారండి. ఆ 50 బిల్లుల్లో 30 బిల్లు 40 బిల్లు తప్పుపోయింది, దాన్ని అక్కడే దాన్ని క్యాన్సిల్ చేసేయండి. ఆ బిల్ నెంబర్ అయితే అలాగే ఉంటుంది, బట్ క్యాన్సిల్లో చూపిస్తుంది. అది డిలీట్ చేసామనుకో, ఆ 31 30కి వస్తుంది, 32 31కి వస్తుంది, మొత్తం గందరగోళం అయిపోతుంది. అలా ఎప్పుడు చేయొద్దండి. సేల్స్ ఇన్వాయిస్లో మాత్రం డిలీట్ చేయొద్దండి. ఒకవేళ తప్పు పడినా కూడా దాన్ని క్యాన్సిల్ చేసి సరి చేసుకోండి, కొత్త బిల్లు రైజ్ చేసి ఇవ్వండి కస్టమర్స్కి. ఓకేనా? సో అది. ఇంకా దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా?
అప్పుడు సేమ్ ఇన్వాయిస్ మారుతుంది కదండి.
ఇన్వాయిస్ నెంబర్ మారుతుంది అంతే. పార్టీ నేము, ఐటమ్స్, వాల్యూస్ అన్నీ సేమ్ ఉంటాయి,
అదే ఇప్పుడు అదే ఇన్వాయిస్ నెంబర్ ఒకటి మారుతుంది. ఇప్పుడు సపోజ్ 1 2 3 ఇచ్చుకున్నాము, ఫోర్త్ వచ్చినప్పుడు అది థర్డ్ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి మళ్ళీ థర్డ్ రాదు, ఫోర్త్ వస్తుంది.
మారుతుంది. థర్డ్ రాదు, ఫోర్త్ వస్తుంది.
ఓకే
అది అంతే. ఎప్పుడే కానీ సేల్స్ ఇన్వాయిస్ని డిలీట్ చేయకూడదు, అదొకటి పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
okay okay okay
okay guys, దీని related links నేను గ్రూప్లో షేర్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. ఓకేనా?
ఓకే.
ఓకే.
ఓకే అండి, thank you.